నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయితే మనకు మన జీవితానికి అంటే మానవుల జీవితానికి మార్గదర్శకం ఏదైనా ఉంది అని అంటే అది గీత. గీతకు సంబంధించిన ఒక విశేషమైన రోజు అని అంటే అది గీతా జయంతి. మరి ఈ గీతా జయంతి మనకు ఈ డిసెంబర్ 1వ తారీఖున రాబోతుంది ఈసారి. అసలు ఎందుకు గీతా జయంతి జరుపుకుంటున్నాం? అసలు ఆ రోజు ఏం ఆచరించాలి మాట్లాడుకోబోయే ముందు గీతా జయంతి జరుపుకోవడానికి వెనకాల ఆంతర్యం ఏంటో ముందుగా మనం మాట్లాడుకుందామండి. దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. అంటే గీత అంటే భగవంతుడు ఈ సృష్టిలో ఈ కలియుగంలో మానవాళికి భగవంతుని వాక్కు ద్వారా వచ్చినటువంటిది. వేరేవన్నీ కూడా గ్రంథాలు రాసినవి, మత గ్రంథాలు రాయబడినవి, మనుషులు రాయబడినవి.
రాయబడినవి,
కానీ ఇది Bhagavad Gita సాక్షాత్గా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముఖారవిందం ద్వారా బయటకు వచ్చినవి. ఇప్పుడు తర్వాత ఎంతోమంది శాస్త్రజ్ఞులు ఇప్పటికి కూడా ఆ వాయిస్ అలా ఆకాశంలో ఉంది, వినిపించింది వీళ్ళకి.
ఇప్పటికి
ఇప్పటికి కూడా రికార్డ్ అయి ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట ఆకాశిక్ రికార్డ్ అంట, ఆకాశంలో రికార్డ్ అయి ఉంటుంది.
మనం మాట్లాడింది కూడా అంటే ప్రతి శబ్దము రికార్డ్ అవుతుంది.
మనం మాట్లాడేవి కూడా, ఇప్పుడు మాట్లాడేవి కూడా, ప్రతి శబ్దము కూడా ఆకాశంలో. అంటే ఆత్మన ఆకాశ సంభూత, ఆకాశాద్వాయు, వాయోరగ్ని, అగ్నోరాప, ఆపహో పృథ్వీ, పృథ్వో ఔషధ, ఔషధో అన్నాత్, అన్నాత్ పురుష. పురుష అంటే జీవుడు. మన జీవుడికి వెనకాల ఇంత వ్యవస్థ ఉంది. అందుకని ఆకాశం నుంచి ఈ మిగిలిన భూతాలన్నీ సృష్టించబడ్డాయి. వాయువు, అగ్ని, ఈ రకంగా జలము, భూమి, ఇవన్నిటికీ మూలం ఎక్కడ? ఆకాశమే.
ఓకే.
అందుకని వీటిని ఈ భూతాలకి పైన తన్మాత్రలు అంటారు.
తన్మాత్రలు,
ఈ పంచభూతాలకి మాతృకలు. మరి వీటికి కూడా ఏదో ఒక దాని నుంచి సృష్టించబడి ఉండాలి కదా.
ఆధారం, అవును.
శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఇవి తన్మాత్రలు అంటారు. ఇవి పంచ మహాభూతాలు అంటారు వీటిని. అందుకని వీటిలో ఏముంది? ఇవేం కనిపించేవి కావు కదా.
అవును.
శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. అందుకని ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఆకాశం నుంచి కిందికి సృష్టించబడింది. అందుకని Bhagavad Gita లో శ్రీకృష్ణ పరమాత్మ ఊర్ధ్వమూలం అధశాఖ అన్నాడు. అందుకని వీటన్నిటికీ మూలం పైన ఉంది, ఈ కింద నువ్వు చూస్తున్నవన్నీ శాఖలు అన్నాడు.
ఆహా!
అందుకని మనం ఏదన్నా ఆధ్యాత్మికంగా కానీ దైవికంగా కానీ ఏదన్నా విషయం గురించి, దేని గురించి అయినా లౌక్యంలో కూడా మీకు అనేక కష్ట నష్టాలు ఉన్నాయి అంటే ఇదంతా Bhagavad Gita సారాంశం.
ఓకే.
Bhagavad Gita లో మన ఇంట్రెస్ట్ కొద్దీ అన్వేషిస్తే మనకు కావాల్సిన విజ్ఞానం అంతా Bhagavad Gita లో ఉంది. మనం ఏ విజ్ఞానం ద్వారా ఒక యూనివర్సిటీకి వెళ్ళి మనం చదువుకొని ఉత్తీర్ణులై మన జీవితాన్ని సార్థకత చేసుకుందాం అనుకుంటున్నామో, సర్వమానవాళికి మతభేదం లేకుండా సర్వమానవులకి భగవంతుడు అందించిన జ్ఞానమే Bhagavad Gita. అందుకని మనకన్నా ఎక్కువగా ఇతర దేశాల్లో ఇతర భాషల్లో వాళ్ళకి చాలా సులభంగా ఈ Bhagavad Gita అర్థమవుతుంది. అంటే ఇంగ్లీష్లో ఉన్న కామెంటరీస్ ఎక్సలెంట్గా Swami Chinmayananda excellent English commentary రాశారు Bhagavad Gita మీద.
ఆహా! Bhagavad Gita గురించి.
చాలా సైంటిఫికల్ ఇన్ఫర్మేషన్ ఉంది. యంగ్స్టర్స్ అందరూ, స్టూడెంట్స్ అంతా ఉంటే దాన్ని చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇంకొకటి, మనం ఏం పూజ చేయాలన్నా ఏదన్నా నియమం అవన్నీ ఉంటాయి. మరి యావత్ మానవాళికి మరి వాళ్ళ వాళ్ళ భౌగోళిక పరిస్థితులకి అనుగుణంగా మరి వాళ్ళు భగవంతుని ఆశ్రయించాలంటే మార్గం ఏది? Bhagavad Gita. ఇందులో మనకి ప్రామాణికంగా అంటే మనం కొంత అర్థం చేసుకోవడానికి వీలుగా Bhagavad Gita కి బీజము, శక్తి, కీలకం అని ఉంటుంది. అంటే రెండు శ్లోకాలే, ఒక్క రెండు శ్లోకాలు మీరు Bhagavad Gita ది అధ్యయనం చేయగలిగితే,
ఆ!
కాన్సన్ట్రేట్ చేసి ఒక్కొక్క పదానికి అర్థం ఏంటని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే మీకు యూట్యూబ్లోనే దొరుకుతాయని అర్థం.
హ్మ్.
అసలు జిజ్ఞాస ఉండాలి మనిషికి అంతే. ఈ Bhagavad Gita ఏంటి అని మీరు ప్రశ్నిస్తారు, దానికి సమాధానం ఏం చెప్తున్నాం? ఇది ప్రతిదానికి ఒక బీజం ఉంటుంది, శక్తి ఉంటుంది, కీలకం ఉంటుంది.
హ్మ్.
బీజం ఏంటి? అశోచ్యానన్న శోచత్వం. రెండో అధ్యాయంలో 11వ శ్లోకంలో సాక్షాత్ భగవంతుడు భగవానువాచ, మొట్టమొదట భగవంతుడు పలికిన మాట అక్కడి నుంచి.
హుహుహుహు.
Bhagavad Gita లో మొదటి అధ్యాయంలో పలకలేదు ఆయన, రెండో అధ్యాయంలో అర్జున విషాదయోగమే మొత్తం అంతా.
ఆ!
మన విషాదమే. ఇప్పుడు మన జనుల యొక్క విషాదం అంతా మొదటి అధ్యాయం. రెండో అధ్యాయంలో కూడా 10 శ్లోకాలు కూడా విషాదమే.
ఆ!
అందుకని అక్కడి నుంచి ఇంకా భగవంతుడు వీటన్నిటికీ సమాధానం ఇచ్చాడు.
ఓహ్! అంటే ముందంతా సమస్యలు. ఒక రకంగా.
అందుకని అందులోనే ఉంటాయి మన సమస్యలన్నీ, మన సందేహాలన్నీ.
హ్మ్. హ్మ్.
వీటికి సమాధానం ఏం చెప్పాడు ఆయన? ఒక్క మాటలో చెప్పేశాడు అన్నిటికీ.
ఏమని?
అశోచ్యానన్న శోచత్వం. నువ్వు అసలు దేని గురించి బాధపడాలో, దేని గురించి దుఃఖపడాలో దాని గురించి దుఃఖపడనే పట్టలే. నువ్వు పడేటువంటి దుఃఖాలకి అర్థం లేదు అన్నాడు.
అర్థం లేని వాటి గురించి బాధపడడం గూడా వ్యర్థం.
బాధపడడం ఎందుకు? వ్యర్థం.
<chuckles>
అంత మీకు అర్థం చేసుకోగలిగితే అంత డెప్త్లో లేదా అంత డెప్త్లో దాని వ్యాఖ్యానం ఉందండి.
కానీ అవి అర్థం లేనివి అని. హ్మ్. హ్మ్.
మార్ల రామకృష్ణ గారు రాశారు, నేను కూడా రాశాను గతంలో, నా ద్వారా రాయించారు. గీతా సందేశం అనేటువంటి పుస్తకాన్ని నేను రాశాను, 2021లో రాశాను గీతా జయంతికి.
హుహు.
అందుకని ఇందులో అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలు, ఈ అశోచానన్న శోచత్వం గురించి వివరణ అంతా మీకు వేరే వేరే గ్రంథాల్లో దొరకదు. మరి మారెళ్ళ రామకృష్ణ గారు రాసిన వివరణలో ఉంది, నేను రాసిన పుస్తకాల్లో ఉంది.
హ్మ్. ఆహా!
నేను 2 పుస్తకాలుగా రాశా, మొదటి విభాగం, తర్వాత రెండో విభాగం.
హ్మ్.
కానీ మొదటి విభాగం బుక్గా ప్రింట్ అయింది, అన్ని పుస్తకాలు పనిచేసా, కేవలం నా దగ్గర నిమిత్త మాత్రంగా ఉన్నాయి.
హుహు.
రెండోది ఉన్నాయి, అన్ని పీడిఎఫ్స్గా మేము మళ్ళీ తిరిగి ఈ అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వెబ్సైట్ ద్వారా ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా నేను మళ్ళీ లోకానికి అందజేస్తాను.
హుహుహు.
ఫ్రీ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒక్క 4-5 శ్లోకాలని మీరు అధ్యయనం చేయండి Bhagavad Gita గురించి.
ఈ రోజున చేయాలంటున్నారా? గీతా జయంతి రోజున అధ్యయనం చేయాలంటున్నారా? లేదంటే నిత్యము చేయొచ్చంటున్నారా?
ఎప్పుడైనా, ఎప్పుడు సమస్య ఉన్నా, ఎప్పుడు మనిషికి సమస్య ఉన్నా దానికి నియమాలతో ఏం పని లేదు.
హ్మ్. ఇప్పుడు విడి రోజుల్లో అయితే చేస్తాము, చేయము.
ఎప్పుడైనా ఈ శ్లోకాలని వాటిని అధ్యయనం చేయండి, వాటిలో ఉండేటువంటి అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మనం ఈ Bhagavad Gita ను ఎవరు ఉపయోగించుకున్నారు అంటే ఒక్క వాక్యాన్ని, ఒకే ఒక్క శ్లోకంలోని ఒక పాదాన్ని, వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అనే ఒక్క వాక్యం దొరికింది అరవిందుల వారికి జైల్లో కూర్చున్నప్పుడు.
హ్మ్. ఆ! హ్మ్. ఆహా! ఆ!
మనం అనుకుంటున్నాం మన కష్టాలని, అందుకే అశోచ్యాన్ అన్నాడు. మనం నిజంగా అసలు కష్టం ఉన్నటువంటి వాడు, వాడికి భగవంతుడు దిగొచ్చాడు. మనం మన చేతులారా చేసుకున్న మిగిలినవన్నీ కూడా మనో సంకల్పాలే.
హ్మ్.
అందుకని ఆ అరవిందో గ్రంథం, ఆ జీవిత చరిత్రను కనుక మనం పరిశీలిస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమంటాడంటే, ఆయనకు ఒక ప్రశ్న వచ్చింది, మనకు రానటువంటి ప్రశ్న, ఒక సైంటిస్ట్కి రావాల్సిన ప్రశ్న.
ఆ!
ఏమని? మనిషి జీవించి ఉండంగానే అమృతత్వ ప్రాప్తి పొందగలుగుతాడా?
ఆ!
అంటే దేవతలు అమృతత్వ ప్రాప్తి పొందారని మనం అనుకుంటున్నాం.
అవును. వింటాం. ఆ!
మనకి ప్రామాణికంగా క్షేత్రాలన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి పురావస్తు శాఖ వాళ్ళు కూడా పరిశోధించి చెప్తున్నారు, ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఈ విగ్రహాలు ఉన్నాయంటే దేవతలే కదా.
అవును. హ్మ్.
అందుకని అది మరి ఆ దేవతలకు ఉన్నటువంటి ఆ అమృతత్వం ఈ మనిషికి శరీరం ఉన్నప్పుడే పొందడానికి ఏమన్నా వీలవుతుందా అన్న ప్రశ్న మరి ఉదయించాలి కదా.
హ్మ్.
అది అరవిందుల వారికి ఆ ప్రశ్న వచ్చింది జైల్లో కూర్చున్నప్పుడు. మళ్ళా జైల్లో ఇంకా కొన్ని రోజుల్లో ఆయనకి మరణశిక్ష విధిస్తారు అని తెలిసినప్పుడు
హ్మ్. ఆ ప్రశ్నకి సమాధానం దొరికిందా?
ఆ ప్రశ్న సమాధానమే సావిత్రి.
హ్మ్.
సావిత్రి గ్రంథం రాశాడు ఆయన.
వివరణ ఏముంది అందులో?
చాలా డెప్త్లో ఉంటుంది.
సింపుల్‌గా ఒక పదంలో, ఒక లైన్‌లో చెప్పగలరా?
అంటే ఆ అమృతత్వ ప్రాప్తి నేను దించానన్నాడు, ఆయనే దించానన్నాడు మన కోసం భూమి మీదకి.
ఆహా! ఓకే.
అలా డేట్ కూడా చెప్పాడు ఆయన, జీవిత చరిత్రలో ఉంటుంది ఒక డేట్కి, అంటే తను ఉన్నప్పుడే.
మరి దాన్ని అందరూ అందిపుచ్చుకోవాలి అంటే?
అదే కదా, అందరు పుచ్చుకోవాలనే ఆ జిజ్ఞాసే లేదు మనుషులకి.
ఆ!
అందుకని ఆవిడ కోసం అని ఆవిడ శిష్యురాలు ఫ్రాన్స్ నుంచి వచ్చింది.
హ్మ్. ఆహాహా!
ఆవిడ ఇప్పుడు ఆర్గనైజేషన్ ఆవిడ కూడా లేదు, ఆవిడే ఆ పాండిచేరిలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది.
హ్మ్.
ఈ రోజున పాండిచేరి యూనివర్సిటీ వరకు కూడా అది ప్రపంచ విశ్వవిఖ్యాతి చెందింది.
హ్మ్.
120 పైన దేశాల వాళ్ళు అక్కడికి వస్తారు.
హ్మ్.
మరి వాళ్ళందరూ కూడా పాండిచేరిలో అరువిల్లా అనేటువంటి దాని కేంద్రంగా, ధ్యాన కేంద్రంగా ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఆయన సావిత్రిలో అదే మనకి సావిత్రి కథగా ఏదైతే పురాణ ఇతిహాసంలో ఉందో, సత్యవంతుడు ప్రాణాన్ని ఎలా మళ్ళీ తీసుకొచ్చాడు, పోయిన ప్రాణాన్ని ఎలా తీసుకొచ్చింది ఆవిడ, ఆ కథగా మనకి
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
నిరూపణగా ఆయన సావిత్రి అనే గ్రంథం ద్వారా దాంట్లో మొదటి అన్ని లైన్లలో ప్రతీది మంత్రమే, మన వేద మంత్రాలు లాంటివే ఆ మంత్రాలన్నీ అందులో వివరణ ఉంటుంది.
వివరించారు. ఓకే. హ్మ్. హ్మ్.
మన అమృతత్వం పొందొచ్చు మనిషి ఉన్నప్పుడే.
హ్మ్. ఓకే.
అంటే మనం ఎవరో తెలుసుకోవడమే.
హ్మ్.
ఎలా అండి అంటే మనం ఎవరో తెలుసుకోవడం అంత సులభం ఇంకోటి ప్రపంచంలో ఏమీ లేదు.
హ్మ్.
అందుకని ఆ గీతా జయంతి సందర్భంగానన్నా మనం ఆ Bhagavad Gita ని కనీసం మనం చదివి పిల్లలకి దాంట్లో ఉన్న సైంటిఫికల్ ఇన్ఫర్మేషన్ని అందజేయగలిగితే చాలా ధన్యులం. అయితే బీజం చెప్పాం, అశోచ్యానన్న శోచత్వం, శక్తి కీలకం అనేటువంటిది ఈ 18వ అధ్యాయంలో 66వ శ్లోకంగా ఉంది.
హ్మ్.
సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వజ. రెండో అదేమో ఇది బీజము, అది శక్తి.
హుహు.
అది సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వజ అన్నది శక్తి, మనకి శక్తినిస్తుంది పూర్తిగా.
ఓకే.
కీలకం, అసలు కీలకం ఏంటి మొత్తం, అసలు మన జన్మకు కూడా కీలకం ఏంటి అనేది ఏమన్నాడు, అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
హ్మ్. అర్థం.
ఈ రెండు శ్లోకాలు, రెండో అధ్యాయంలోని 11వ శ్లోకం, 18వ అధ్యాయంలోని 66వ శ్లోకం, ఈ రెండు శ్లోకాలు మనకు ఒక పాఠం చెప్పించుకున్నట్టుగా పెద్దల ద్వారా వాళ్ళకి తెలిసినంత అర్థాన్ని గ్రహించగలిగితే మన జన్మధన్యం అయిపోతుంది.
హ్మ్.
అంటే శరణాగతి, నాకు శరణాగతి పొందితే నీ సర్వ పాపాలని నేను క్షయం చేస్తా అన్నాడు, నీకు మోక్షం ఇస్తా అన్నాడు. అంత భయం ఎవరు ఇవ్వలేదు, సాక్షాత్ భగవంతుడే మనకిచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఏమన్నాడు? శరణాగతి పొందు అన్నాడు. నన్ను శరణాగతి పొందు అన్నాడు.
ఆ!
నన్ను అంటే శ్రీకృష్ణుడు కాదు,
ఆ!
నన్ను అంటే పరమాత్మ, ఆత్మ, జీవాత్మ.
హుహుహు.
నేను చెప్పా కదా ఆకాశ సంభూత అని, పైనుంచి ఈ సృష్టి ఎలా ఆవిర్భవించిందో ఆ పురుషుడు ఎవరు? మన జీవాత్మనే, మనమే జీవులమే. మనల్ని మనం తెలుసుకోవడానికి టైం ఇవ్వటం లేదు.
హ్మ్.
పోనీ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు టైం ఇవ్వచ్చు కదా.
హ్మ్.
60 సంవత్సరాలు దాటిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఈ లోకానికి సమాజానికి ఎంతైనా సహాయం చేయొచ్చు.
హ్మ్.
కేవలం వాళ్ళని వాళ్ళు తెలుసుకుంటే చాలు. ఈ Bhagavad Gita శ్లోకాల యొక్క అర్థాన్ని గ్రహిస్తే చాలు.
హ్మ్.
దీనికేం పూజలు చేయమని చెప్పలేదు ఆయన, పురస్కారాలు చేయమని చెప్పలే, యజ్ఞయాగాలు చేయమని చెప్పలే. Bhagavad Gita ను అర్థం చేసుకో అన్నాడు.
ఆ!
యజ్ఞం అనేక విభాగాలుగా ఉంటుందన్నాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు అందులో? నువ్వు స్థిరంగా కూర్చో చాలు, నీకు కావాల్సిన కోరికలను నెరవేరుతాయి అన్నాడు. అని అన్నీ అన్ని
కూర్చుంటేనే. హ్మ్.
నీ దృష్టిని నాసికల్లో పెట్టు, స్థిరంగా కూర్చో. దీనికి ఎవరు కూర్చున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? జిడ్డు కృష్ణమూర్తి. ఎప్పుడైనా జిడ్డు కృష్ణమూర్తి జీవిత చరిత్ర చదవండి, లేదా ఆయన ఇంటర్వ్యూస్ చూడండి, ఇప్పటికి కూడా ఉన్నాయి లైవ్ ఇంటర్వ్యూస్. ఆయన 90 ఏళ్ల జీవిత కాలంలో కూడా ఇలా స్ట్రైట్గా, ఇప్పుడు నాకన్నా ఇంకా స్ట్రైట్గా కూర్చొని ఆయన చూపించాడు లోకానికి.
హుహుహు. హ్మ్.
అలా అద్భుతమైన శ్లోకాలు. ఈ ఆత్మ సంయమన యోగం అనేటువంటిదే Bhagavad Gita లో 6వ అధ్యాయమే ధ్యాన యోగం. పురాణ పాత గ్రంథాల్లో చూస్తే ఎడిషన్స్లో మనకు అందులో పేరు ధ్యాన యోగం అని రాసి ఉంది.
ఓకే.
నేను చూసాను, నా దగ్గర ఉంది ప్రామాణికంగా.
హుహు.
ఇప్పుడు పేరంతా ఆత్మ సంయమన యోగం అని ఉంటుంది, కానీ అదే ధ్యాన యోగం.
హ్మ్. ఓకే.
అదే అందులో కూడా మనకు కావాల్సింది వస్తుంది.
హ్మ్.
తర్వాత సమత్వం యోగ యుచ్యతే అన్నాడు. బ్యాలెన్సింగ్ లైఫ్ అదే యోగం అన్నాడు ఆయన.
ఆ!
సమత్వం యోగ ఉచ్యతే. ఎక్కడి నుంచి వస్తుంది ఆ బ్యాలెన్సు?
హ్మ్.
ఉచ్ఛ్వాస నిశ్వాసలే. మన మనస్సు చంచలం అవడానికి కారణం ఏమిటి? ఒక్క శ్లోకం ద్వారా లహరి మహాశయ కనుక్కున్నాడు. Bhagavad Gita యొక్క ఒక్కొక్క శ్లోకాన్ని పట్టుకొని వాళ్ళు మహానుభావులు అయినారు.
హ్మ్.
అందుకని ఈ మనస్సు చంచలంగా ఉండడానికి కారణం ఏంటి అని కనుక్కున్న వాళ్ళే మరి కృష్ణుడు ఎవరు కృష్ణుడు ఇప్పుడు ప్రత్యక్షంగా మీకు కనిపిస్తాడా అంటే కృష్ణావతార్ బాబాజీ అంటారు. మహావతార్ బాబాజీకి మనకన్నా తెలియదు కానీ ప్రపంచానికి తెలుసు శ్రీకృష్ణుడు అని. అలాగే కృష్ణ కాన్షియస్నెస్ అంటారు. అంటే నీలపు రంగు ఆజ్ఞాచక్రంలో దర్శనమివ్వడం.
హ్మ్.
ఇస్కాన్ మొత్తం కూడా శ్రీకృష్ణుని యొక్క ఎవల్యూషనే, కృష్ణ కాన్షియస్నెస్ మీదనే వాళ్ళు మెడిటేషన్ చేస్తారు.
అవును. అవును.
అందుకని ప్రపంచానికి తెలుసు మహావతార్ బాబాజీగా శ్రీకృష్ణ అవతారం, ఆయన అవతారం తాలించాక మళ్ళీ ఈయన ద్వారా ఆయా క్రియాయోగాన్ని లోకానికి అందించడం జరిగింది. అంటే తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానమే క్రియాయోగం. ఇది అందరూ ఆచరించాలి, అందరూ ఆచరించవచ్చు.
ఓకే.
ఏముంది అందులో అంటే మనం రోజు కూడా మన శారీరక వ్యాయామము, ఓంకార సాధన, మనోనిగ్రహం. ఇది ఎవరికి అవసరం లేదు?
అందరికీ కావాలి.
మనందరూ మరి క్రియాయోగం చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయరు?
హ్మ్.
కొంతమంది క్రియాయోగం వాళ్ళు ఎవరిలో నేను చాలా సులభంగా ఇటువంటి క్రియాయోగాన్ని దీక్షలుగా ఇస్తున్నా, మరి దాని ద్వారా మనం ఉపయోగం పొందొచ్చు.
హ్మ్. హ్మ్.
అక్షర పరబ్రహ్మ యోగం 8వ అధ్యాయం. ఎవరండి భగవంతుడు?
హ్మ్.
అక్షరుడు, క్షరము కానివాడు, నాశనం లేనివాడు.
హ్మ్.
ఈ సృష్టి అంతా కూడా ప్రళయకాలంలో భూమి అంతా కలిసిపోతుంది శూన్యంలోకి.
అవును.
అప్పుడు కూడా ఉన్నవారు ఎవరు?
భగవంతుడు.
భగవంతుడు. అక్షరుడు అంటారు.
హ్మ్.
ఆ అక్షరుని మనకు అంత స్పష్టంగా తీసుకొచ్చి 8వ అధ్యాయంలో ఓంకారమే, అక్షర పరబ్రహ్మం అంటే ఓంకారమే.
హ్మ్.
ఆ ఓంకారం గురించి వివరణ ఉంటుంది.
హుహుహుహు.
అలాగే ఈ శరణాగతి, ఈ చెప్పే శక్తి కీలకం. సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వజ, శరణం వజ, ఎలా శరణు పొందాలి అన్నది ఆ ముందు శ్లోకం చూసుకోండి.
ఆ!
66వ శ్లోకంలో ఇది ఉంటే 65వ శ్లోకంలో ఎలా శరణాగతి పొందాలో, ఎలా ఇంద్రియాలని నిగ్రహించుకోవాలో చూపించాడు.
హ్మ్. ఓకే. ఓకే.
అంత స్పష్టంగా ఉంది Bhagavad Gita.
హ్మ్.
మనం ఆ దృష్టితో చూడటంలే. అందుకని 18వ అధ్యాయం అందరు స్టూడెంట్లకి కూడా ఈ 2వ అధ్యాయంలో 11వ శ్లోకము, ఆ 18వ అధ్యాయంలో 65, 66 శ్లోకాలు. అందుకని 3 శ్లోకాలు మిమ్మల్ని ముక్తి మోక్షం పొందిస్తాయి. మన సర్వ సమస్యలకు కూడా సమాధానం. ఆ రకంగా మనం అన్వేషిస్తే, మనం ఎంత అధ్యయనం చేస్తూ ఉంటే, మనం ఆ శ్లోకాన్ని అంతే ఒకే శ్లోకాన్ని ధారణ చేస్తూ ఉండాలి.
ఓకే.
అంటే ఏంటిది, దీనిలో అంతరార్థం ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అలా 700 శ్లోకాలతోటి, 700 ఎందుకున్నాయి?
హ్మ్.
అందుకని 7 చక్రాలకి సంబంధించిన జ్ఞానమే 700 శ్లోకాల. ఏ ఆధ్యాత్మిక గ్రంథమైనా మనిషి యొక్క లోపల ఉన్నటువంటి దాని గురించి తెలియజేసిందే, సూక్ష్మదేహం గురించి తెలియజేసిందే, కారణదేహం గురించి తెలియజేసిందే.
హ్మ్.
మనం దాన్ని సబ్జెక్ట్గా తీసుకోవటం లేదు.
ఆ!
మనం చాదస్తంగా ఎప్పుడైతే తీసుకున్నామో ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా అని, ఇవేం లేదు Bhagavad Gita.
<chuckles>
అందుకని సర్వమానవాళికి అది ప్రతి మనిషికి ఉపయోగపడుతుంది. ఈ రకంగా 3 శ్లోకాలతోటే మనం ముక్తి మోక్షం పొందొచ్చు. ఇటువంటి అద్భుతమైన ఉన్నాయి. ఇంకోటి చెప్పాడు ఆయన, యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి.
ఇందాకే చెప్పాం, ఈ ఈ ఇంటర్వ్యూ ఆరంభంలోనే ఆయన ఒకసారి దర్శనమిచ్చి సూచన చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమని? ప్రతి మనిషి పేరు, నీ పేరు ఏముందో అందులో మనకి ముక్కోటి దేవతల్లో ఆ దేవతా నామం ఉంటుంది. ఆ దేవత మీకు ఖచ్చితంగా సహకరిస్తుంది. మీ పేరు మరి ఊరికే పెట్టలేదు, మీ తల్లిదండ్రులే పెట్టారో ఎవరు పెట్టారో ఆ పేరులో నా పేరు ఉదయ్ భాస్కర్ అంటే ఉదయించే సూర్యుడు, సూర్యోదయం సమయంలో నేను నా జననం కాబట్టి నేను నా 10 సంవత్సరాల శారీరక ఇబ్బంది పడిన తర్వాత అమ్మవారిని కొలిచేవాడిని నేను మొదటి నుంచి గురుద్వారా.
ఆహా!
నేను తర్వాత తెలుసుకున్నా ఇది సూర్యుని ఉపాసన చేయటం లేదు, అందుకని మనకి ఇబ్బంది వచ్చిందని. అందుకని మారెళ్ళ రామకృష్ణ గారు సూర్య విజ్ఞాన ద్రష్ట. అందుకని నేను ఈ సూర్య విజ్ఞానాన్ని ఎవరు పొందారు అని గురువుని ఎత్తుక్కున్నా, నా సమస్య సమాధానం దొరికింది.
హుహుహు.
అలా మీ పేరులోనే దేవతా పేర్లు ఉంటాయి అవన్నీ.
హ్మ్.
అలాగే మీ నక్షత్రం, ప్రతి దేవతకి ఒక నక్షత్రం ఉంటుంది.
హ్మ్.
ఆయా నక్షత్రాన్ని కనుక మనం పట్టుకుంటే ప్రతి నెల మీకు భగవత్ సాక్షాత్కారం అవుతుంది.
హ్మ్.
ఆయా నెలలో ఆ దేవత నక్షత్రాన్ని, ఇప్పుడు దత్తాత్రేయుడు ఉన్నారు, మార్గశిర మాసం, అందులో ఏమన్నాడు ఆయన? 10వ అధ్యాయంలో వస్తాయి విభూతి యోగం అని. భగవంతుడు ఎన్నెన్ని రకాలుగా ఎక్కడెక్కడ ఉన్నాడో మీ సంశయాలన్నీ తీర్చేశాడు. అందుకని నెలల్లో ఏ నెల గొప్పదండి? మార్గశిర శీర్షోస్మి. 12 నెలల్లో మార్గశిర మాసం నాకు ఇష్టం అన్నాడు. మీరు ఆ ఒక్క నెల పట్టుకోండి, శ్రీకృష్ణుడు దర్శనమిచ్చి తీరుతాడు. అందుకని ఆ నెల ప్రాధాన్యత చెందింది, ఆ గీతా జయంతి ప్రాధాన్యత చెందింది.
హ్మ్.
ఆయన దర్శనం కలుగుతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఆయన శ్లోకాలని మీరు అధ్యయనం చేయాలి. గీతా అధ్యయనం అన్నారు.
హ్మ్.
గంగాధర శాస్త్రి గారి శ్లోకాలు వినండి, అద్భుతంగా పాడినవి. అర్థాన్ని వేరే వాళ్ళు తెలుసుకోండి. పుస్తకంగా గీతా ప్రెస్ పుస్తకాన్ని చదువుకోండి చాలా సులభంగా. ఇప్పుడు నావి పీడిఎఫ్గా ఉంటాయి, రెండు కలిపి. నేను రాసినటువంటి గీతా సందేశం, నేను గీతా సందేశం అనే పేరు మీద రాశాను.
హ్మ్. ఆహా!
అందుకని ఈ రహస్యం గుర్తుపెట్టుకుంటే మీకు ప్రతి నెల మీకు ఇష్టమైనటువంటి దేవత, ఆ దేవతకి నక్షత్రం ఏంటి, ఒక్కొక్క దేవత ఒక్కొక్క నక్షత్రం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, కృతికా నక్షత్రం. అలా మీరు దేవతలు, మీ పేరులో ఉన్న దేవతలు మీకు సహకరిస్తారు. మీకు ఇష్టమైన దేవతల యొక్క నక్షత్రాల రోజున మీరు ప్రయత్నం చేస్తే, ఆయా క్షేత్రాలకు వెళితే, ఆయా దేవతా స్వరూపాల దగ్గరికి వెళితే మీకు విశేష ఫలితం కలుగుతుంది.
ఓకే.
ఈ విధంగా ఈ గీతా జయంతిని అందరూ కూడా సైంటిఫికల్గా ఉపయోగించుకోండి.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.